ప్రిలిమ్స్లో ఒక హాల్ టికెట్ నంబర్, మెయిన్స్లో ఒక హాల్ టికెట్ నంబర్ ఎందుకు ఇచ్చిర్రు? నంబర్ వన్, ఏ ఎగ్జామ్ రాసినా ప్రిలిమ్స్లో ఉన్న హాల్ టికెట్ నంబరే మెయిన్స్లో కూడా హాల్ టికెట్ ఉంటుంది. ఎగ్జామ్ రాసింది ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అయితే రిజల్ట్ ఇరవై ఒక్క వేల నూట మూడు మందికి ఎట్లా అనౌన్స్ చేస్తారు? అడిషనల్ ఉన్న పది మంది ఎవరు? ఇంకొక పెద్ద scam, four seventy to four seventy one hall ticket number ఉన్న వాళ్ళందరికీ రెండు వందల యాభై మూడు మార్కులు అందరికీ సేమ్ మార్కులు వస్తాయి. Three nought six three nought seven ఉన్న సిరీస్ ఉన్న హాల్ టికెట్ ఉన్న వారికి మూడు వందల డెబ్బై మూడు పాయింట్ ఐదు, నాలుగు వందల ముప్పై ఎనిమిది, నాలుగు వందల ముప్పై తొమ్మిది అందరికీ రెండు వందల డెబ్బై పాయింట్ ఫైవ్ మార్క్స్ వస్తాయి. ఈ మార్క్స్ అన్నీ సేమ్ ఎట్లుంటాయి? This is the biggest scam ever. అసలు ఐదు వందల అరవై మూడులో మీకు ఒకటే చెప్తున్నా, మీకు సెంటర్లతో సహా చెప్పిన ఇంతకుముందు, కోటి ఉమెన్స్ కాలేజ్లో ఉన్న సెంటర్ ఎయిటీన్ నైన్టీన్ సెంటర్లో పద్నాలుగు వందల తొంభై ఏడు మంది రాస్తే డెబ్బై నాలుగు మంది వస్తే ఉద్యోగాలు, అందులో ఉట్టి మహిళలతోనే ఎందుకు రాపిచ్చిర్రు? అలా పురుషులు అబ్బాయిలు ఎందుకు లేరు? What is the interest?